హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మీకు ఒక మంచి వీడియోలో జొన్నలతోటి ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఇది ఒక్కసారి మీరు వారానికి వన్ టైం తింటే మీరు లావుగా ఉండేవాళ్ళు, పొట్ట ఎక్కువగా ఉండేవాళ్ళు సన్నగా అయిపోతారు ఇది తింటే. ఎందుకంటే ఇది చాలా మంచి హెల్తీ ఫుడ్డు. ఈ జొన్నలతోటి రెసిపీ ఏంటిది, ఇలా చేసుకున్నారంటే బాగా టేస్ట్ కూడా వస్తుంది, బాగా తినబుద్ధి అవుతుంది. ఇలాగా మనము జొన్న గుగ్గులు మాదిరిగా ఉంటుంది. ఇలా చేసుకున్నారంటే ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది, తక్కువ టైం పడుతుంది, ఎక్కువ టైం కూడా కాకుండా ఎలా చేయాలనేది ఇప్పుడు చూపిస్తానండి. ఇవి జొన్నలు ఒక గ్లాస్ అయితే నానబెట్టుకోవాలి. నైటే శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి. ఇవి జొన్నలు మాకు పండినోటండి. మీరు ఇంకా మార్కెట్లో అయినా ఉంటాయి ఇవి జొన్నలు. ఇలా తెచ్చుకొని వారానికి ఒకసారైనా ఇలా చేసుకొని బాగుంటుంది. మీరు ఒక లావుగా ఉన్న వాళ్ళు ఉన్నారంటే పొట్టగా కానీ ఇట్లా తొందరగా సన్నగా అయిపోతారు ఇలా చేసుకున్నారంటే మీరు. ఇప్పుడైతే నానబెట్టుకున్నాం కదా, నైటే మార్నింగ్ అయితే ఇలా ఒకసారి మళ్ళీ వాష్ చేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని స్టవ్ పైన వెలిగించుకోవాలండి. ఇవి కొంచెం బాగా ఉడకనివ్వాలి. మీరు లేదంటే కుక్కర్లో అయినా వేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఒక రెండు విజిల్కి అయితే బాగా మెత్తగా ఉడుకుతాయి. కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. ఇట్లా నేను ఇట్లా కొంచెం బాగా మెత్తగా ఉడకాలండి. ఇట్లా ఉడికిన తర్వాత మనము ఇంకా నీళ్ళు ఎక్కువ ఉడికిన తర్వాత నీళ్ళు ఉంటే జల్లించుకోండి. ఏదైనా జల్లెడ ఉంటుంది కదా, జల్లించుకోవాలి. ఇట్లా చూడండి, మనం మధ్య మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండాలి. ఇట్లా కలుపుతూ ఉండాలి. మీరు కావాలి ఇప్పుడు కొద్దిగా కల్లుప్పైనా వేసుకోండి. చూడండి, ఈ నీళ్ళన్నీ చాలా ఆవిరైపోయినాయి కదా, ఇంకా కొన్ని ఉన్నాయి. కొన్ని ఇవన్నీ పోయినాక ఇంకా మీకు జొన్నలు అనేటివి తొందరగా ఉడికినప్పుడు వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు జల్లించుకోండి. తక్కువగా ఉన్నప్పుడు కొంచెం ఈ వాటర్ అంతా ఆవిరైపోయినాక ఉండించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇట్లా బాగా కలుపుకోవాలండి. నాకైతే చాలా బాగా ఇట్లా ఉడికిందో లేదో చూసుకోవాలి. కొంచెం అయితే బాగా ఉడికిందండి, ఇంకా కొంచెం ఉడకాలి కదా. ఆ ఉండే వాటర్ అయితే సరిపోతాయి, ఎక్కువ వాటర్ అవసరం లేదు మళ్ళీ పోయడము. అట్లా మనం ఎందుకంటే నైటే నానబెట్టుకున్నాం కాబట్టి కొంచెం బిన్ననే ఉడుకుతాయండి.
ఇట్లా మీరు ఉదయాన్నే నానబెట్టుకొని ఈవినింగ్ ఇలా స్నాక్స్ అయినా చేసుకోవచ్చు. ఉదయాన్నే నానబెట్టుకొని ఈవినింగ్ అయినా ఇట్లా ఉడకబెట్టుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు ఇట్లా ఒక కప్పు తిన్నారంటే మీకు సన్నగా అయిపోతారు. లావుగా ఉండేవాళ్ళు ఇట్లా వారానికి వన్ టైం కానీ టూ టైమ్స్ కానీ ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ. మనకు మంచి హెల్తీ ఫుడ్ అనేది ఇది జొన్నలతోటి. చూసారండి, ఇప్పుడైతే కొంచెం బాగా ఉడికింది. ఇట్లా జొన్నలు అయితే మనం కొంచెం బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అప్పట్లో మనం ఈ జొన్నలతోటి జొన్న దోశ, ఇంకా రాగి జొన్న రాగిడ్లీ ఇట్లతో చేసుకునే వాళ్ళం ఎక్కువగా. అప్పుడు పాతకాలంలో ఎక్కువగా అందరూ జొన్న ఇడ్లీ, జొన్న దోశ, జొన్న ఉప్మా ఇట్లాంటి ఎక్కువ ఇవే చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఉడికింది కదా, పక్కన పెట్టేసి మళ్ళీ కడాయిలో పోపు అయితే పెట్టుకుందాము అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. తగినంత ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, అలాగే అన్నీ కలిపి పెట్టుకున్న పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం మనము మంట అనేది సిమ్ములో పెట్టుకోవాలండి. ఎక్కువ పెట్టేస్తే మాడిపోతాయి, అందుకు సిమ్ములో పెట్టుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, అలాగే రెండు లేదా మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే జీడిపప్పు కూడా వేసుకోవాలండి. జీడిపప్పు వేసుకోపోవచ్చు అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా ఏం కాదు. ఇప్పట్లంటే అప్పట్లో జీడిపప్పు పెద్దగా ఉండేది కాదు కదా, అందుకే ఎక్కువ జీడిపప్పు అప్పుడు వేసుకొని ఇప్పుడు అందరు జీడిపప్పు ఎక్కువ ఉండేదని కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటున్నారు. మీరు కావాలంటే వేసుకోవచ్చు, వేసుకోపోవచ్చండి, ఏం కాదు. ఇప్పుడు ఒక ఆనియన్ అయితే సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగనివ్వాలండి. ఆనియన్స్ కాస్త బాగా వేగాలి. ఇప్పుడు ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక పోపు అంతా బాగా వేగాలండి. ఈ పోపు అంతా బాగా వేయించుకున్నాక మళ్ళీ మనం జొన్నలు ఉడకబెట్టినోటి వేసుకోవాలి. మీరు జొన్నలు ఎక్కువ వాటర్ ఉంటే జల్లించుకోండి. జల్లించుకుంటే ఆ వాటర్ అంతా పోతాయి. అప్పుడు జొన్నలు అనేటివి అదే ఎక్కువ వాటర్ లేకుండా ఉంటాయి కదా. మళ్ళీ ఎక్కువ వాటర్ ఉన్నప్పుడు సరిగా బాగుండదు జల్లించుకుంటే. తక్కువ ఉన్నప్పుడు కొంచెం ఆవిరైనాక ఉండించుకోండి స్టవ్ పైనప్పుడు. అప్పుడు జొన్నలను మనకు పొడి పొడిగా వస్తుంది.
చూడండి, ఇట్లా కొంచెం పోపు అనేది కాస్త ఆనియన్స్ అనేది కొంచెం బాగా వేగాలి. చాలా ఈజీ అండి ఈ పద్ధతి చేసుకున్నారంటే మీరు, మంచి రెసిపీ ఇది. చూడండి, ఇట్లా ఈ విధంగా మనము పచ్చిమిర్చి ఎన్ని ఆనియన్స్ ఇవన్నీ కొంచెం బాగా వేగిన తర్వాతనే జొన్నలు వేసుకోవాలండి. జొన్నలు వేసుకొని బాగా ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోవాలండి. కావాలనుకుంటే మీరు సాల్ట్ ఇప్పుడు సరిపోయిందో లేదో చూసైనా వేసుకోవచ్చు అండి. సన్ సాల్ట్ అంటే సన్నుప్పు, ఏదన్నా సన్నుప్పు ఉంటుంది కదా, అది వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. మీరు మనం ఉడికేటప్పుడు కల్లుప్పు వేసినాం కదా, కల్లుప్పు అంటారు, రాళ్ళుప్పు అంటారు, అది అది వేసుకున్నాం కదా. ఒకవేళ లాస్ట్లో మీకు సరిపోకుంటే తినేటప్పుడు చూసి వేసుకోవాలండి. ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే మనం బాగా ఒక ఐదు నిమిషాలు అలాగనే కలిపుకొని ఉండాలండి. ఇట్లా బాగా కలిపుకొని ఇప్పుడు లాస్ట్లో ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోవచ్చండి. చూడండి, కాస్త నేనైతే సాల్ట్ వేస్తున్నాను, నాకు కొంచెం సరిపోలేదని సాల్ట్ అయితే వేస్తున్నాను. ఒకసారి బాగా కలిపుకోవాలి. ఇట్లా ఈ విధంగా ఒకసారి బాగా కలిపుకోవాలండి. చూడండి, అంతేనండి. ఈ జొన్నలతోటి మంచి ఒక రెసిపీ అండి ఇది. ఇట్లా మీరు జొన్న గుగ్గులైనా అంటారు, ఇది జొన్న కిచిడి అయినా అంటారు. ఇలాగా ఇట్లా ఈ విధంగా చేసుకున్నారంటే బాగా లాగో లావుగా ఉండాలని అన్న అనుకున్న వాళ్ళు ఇలా రెసిపీ చేసుకొని మీరు బాగా సన్నగా అయిపోతారు. ఈ విధంగా చేసుకొని తింటే వారానికి వన్ టైం కానీ టూ టైమ్స్ కానీ ఇలా చేసుకోండి. మంచి హెల్తీ ఫుడ్ ఇది. పిల్లలకైనా ఇలా చేసి పెట్టచ్చు, బాగుంటుంది. చూడండి, అంతా అదేనండి మంచి జొన్నలతోటి రెసిపీ అయితే. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము.
చూడండి, అంతేనండి, జొన్నలతోటి రెసిపీ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మంచి హెల్తీ ఫుడ్ ఇది. ఇట్లా ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేస్తున్నారంటే మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే చేసుకొని తింటారు. చాలా బాగుంటుంది. సింపుల్ పద్ధతి, ఎక్కువ టైం పట్టదు, తక్కువ టైమే పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఛానల్ కనుక నచ్చినట్లయితే.